వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తల విలువ, ఒక పార్టీకి కార్యకర్తలు లేకపోతే ఆ పార్టీ ఎలా పతనమైపోతుందో బహుశా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానోదయం అయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంక్రాంతి తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లోనే వివరించాడు, నేను రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా కొనసాగా, బహుశా నేను అప్పుడు కార్యకర్తలను సరిగ్గా పట్టించుకోలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. తర్వాత నేను టూ పాయింట్ ఓ చూపిస్తా, ఈ టూ పాయింట్ ఓలో మొత్తం కార్యకర్తలకే అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు స్వయంగా. అయితే ఇప్పుడు ఎందుకు ఈ ప్రస్తావన వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యన కార్యకర్తల మీద ఫోకస్ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జనవరి తర్వాత సంక్రాంతి అయిపోయిన తర్వాత నేను ప్రజల్లోకి వస్తా, ప్రజల్లో తిరుగుతా, ప్రతి జిల్లాలో రెండు మూడు రోజులు పర్యటన చేసి వాళ్ళ మధ్యనే ఉండిపోతా, పార్టీని బలోపేతం చేస్తా, కార్యకర్తలకు నేను అండగా ఉంటానంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా ఈ మధ్యకాలంలో ఎక్కడ పర్యటించిన దాఖలాలు సరిగ్గా లేవు. ఒకటే రెండు ఏదో ధర్నా పేరట అక్కడక్కడ దర్శనం ఇచ్చినా ఎక్కువ శాతం నాలుగు గోడల మధ్య ప్రెస్ మీట్లకి పరిమితం అయ్యారు. అయితే ఒక పక్కన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కూడా అటెండ్ కావట్లా. ఏదైనా ప్రజల్లో తిరుగుతారంటే ప్రజల్లో కూడా తిరిగే దాఖలాలు లేవు. ఎందుకంటే బహుశా పార్టీలో అంతర్గత కలహాలు వచ్చాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి బాధ భరించలేక కొంతమంది రాజీనామా చేస్తే, జగన్మోహన్ రెడ్డి మెయింటెనెన్స్ కన్నా సజ్జల రామకృష్ణారెడ్డి మెయింటెనెన్స్ హవా ఎక్కువగా కొనసాగుతూ ఉంది, ఇలాంటి వారి దగ్గర మన పార్టీలో ఉండలేము అని చెప్పి మరికొంతమంది సీనియర్ పొలిటీషియన్స్ అందరూ రాజీనామా చేసి వేరే వేరే పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. ఇంకొంతమంది ఓరు నాయనో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మీద ఆ కేసులు పాత కేసులను తవ్వుతా ఉన్నారు, ఏదో కేసు పెట్టి మమ్మల్ని ఖచ్చితంగా జైలుకి పంపించే అవకాశాలు ఉన్నాయి, కాస్త మనం సైలెంట్ అయిపోతే మంచిది అని చెప్పి మరికొంతమంది సీనియర్ నాయకులు రెస్ట్ తీసుకుంటున్నట్టు కొన్ని సందర్భాలు కనబడతా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ప్రజల్లో తిరగాలని చెప్పి ఆశతో ఎటూ ముందుకెళ్ళలేకపోతా ఉన్నారు. ఒక పక్కన ప్రజల్లోకి వెళ్దామంటే ప్రజల్లో ఎలాంటి రియాక్షన్ వస్తుందో సరిగ్గా గ్రహించలేకపోతా ఉన్నారు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో, సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో మాత్రం విశేష ఆదరణ జగన్మోహన్ రెడ్డికి లభిస్తూ ఉంది. ఎటు వెళ్ళినా జనం నిరంజనాలు పడతా ఉన్నారని చెప్పి వాళ్ళ రాతలో వాళ్ళ యొక్క వీడియోలు చూస్తే అబ్బో సాటి మానవుడు కూడా ఒళ్ళు గగ్గురు పొడిచేలు విజువల్స్ చేసి మరీ చూపిస్తారు. సో అవి కాస్త పక్కన పెడితే అవి వాస్తవాలు అవాస్తవాలు ప్రజలు తేల్చారు కాబట్టి అవి కాస్త పక్కన పెడితే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకర్తని బలోపేతం చేయడానికి ఒక సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నారు నిన్నాళ్ళకి. అదేంటంటే గ్రామ స్థాయి మీటింగులు, మండల స్థాయి మీటింగులు, తర్వాత జిల్లాల వారీగా, ఏకంగా నియోజకవర్గ వారీగా, నెక్స్ట్ ఏకంగా రాష్ట్రం అంతా. అంటే ఏంటంటే మనం టీడీపీ పార్టీలు చూసుకున్నా లేదంటే జనసేన పార్టీలు చూసుకున్నా గ్రామ కమిటీలని, తర్వాత మండల కమిటీలు అని చెప్పి వాళ్ళకి సంబంధించిన మెంబర్స్, తర్వాత ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, ఇలా కొన్ని పేర్లు మనం వింటూ ఉంటాం. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి తెలియదు కదా.
ఏదో గాలు ఊపు మీద గతంలో ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్, రాజన్న బిడ్డ, మీ అందరి ముద్దు బిడ్డ, మీ ప్రజల మధ్యకు వస్తా ఉన్నాడు, ఒక్క అవకాశం ఏమండి, నేనేంటో చూపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గతంలో ఈ గాల్లో మేళగట్టే మాటలు మాట్లాడడంతో ప్రజలు కూడా ఒక అవకాశం ఇచ్చారు. ఆ గాల్లో మేళలాగా పార్టీ కూడా గాల్లో కలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదకొండు సీట్లు పరిమితం అయిపోయారు. సో అది కాస్త పక్కన పెడితే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్నాళ్ళకి కార్యకర్తలు లేనిదే పార్టీని నిలబెట్టడం చాలా కష్టం అని చెప్పి చాలా తర్వాత తెలుసుకున్నారు. అందుకే ఇప్పుడు గ్రామ స్థాయి నుండి మళ్ళీ పార్టీని బలోపేతం చేసే విధంగా అడుగులు ముందుకేస్తా ఉన్నారు. ఒక్కసారి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడి నుండి వచ్చిందని చూస్తే కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో కొత్తగా జాయిన్ అయిన ఉన్న వాళ్ళు అందరూ ఏమన్నా అందరూ పాత వాళ్ళు వీళ్ళు వచ్చి దీంట్లో జాయిన్ అయిన వాళ్ళు తప్ప జగన్మోహన్ రెడ్డి గురించి వచ్చిన వాళ్ళు చాలామంది తక్కువ, రేర్. ఇలాంటి టైంలో పార్టీ కార్యకర్తలు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల, ఇంకొకటి ఒక చేత్తో పథకాలు ఇవ్వడం, మరో చేత్తో దోచుకోవడం, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజున పార్టీ కార్యకర్తల కోసం జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పోలింగ్ సెక్షన్లు ఇవన్నీ స్టార్ట్ చేసుకుంటాం అన్నాడు. ఏ మండల కమిటీలు అంటాడు, మా తర్వాత గ్రామ స్థాయి కమిటీలు అంటాడు. మొత్తం అన్నింటికి ఈ రోజున ఒక వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మొత్తం వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులతో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయాన్ని వెల్లడించారు. ఇక నుంచి ప్రతి మండలంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా మన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కమిటీలు వేసుకోవాలి, ఎప్పటికప్పుడు మీటింగ్లు చర్చించుకోవాలి, మన ప్రభుత్వం గురించి ప్రజలు ఎప్పటికప్పుడు స్పందన తెలియజేరుస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఒక పక్కన సోషల్ మీడియా కూడా యాక్టివ్ అవ్వాలి, ఒక పక్కన ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త దగ్గరికి వెళ్ళాలి, ప్రతి కార్యకర్తను బలోపేతం చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పైనుండి ఆదేశాలు జారీ చేశారు. ఒక పక్కన అయితే జగన్మోహన్ రెడ్డికి ప్రజల నుండి విశేష ఆదరణ లభిస్తుందా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అన్నారు కదా, నేను గతంలో చాలా మంచి పనులు చేశా, నేను చేసిన మంచి పనులకి శాలువాలు కప్పాలి, సన్మానాలు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. మరి ఇప్పుడు ప్రజల్లో శాలువాలు కప్పుతారో సన్మానాలు చేస్తారో కాస్త ఎదురు చూడాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒక మీటింగ్ పెడతానంటాడు, ఆ మీటింగ్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవ్వరు. ఎంతసేపు నాయకులు మీరు వెళ్ళిపోండి, మీరు మాట్లాడేసేయండి, మొత్తం దిశానిర్దేశం చేసేసేయండి, నేను ఎక్కడ ఉండి పైన చూసుకోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముందుకు తోస్తున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి రావట్లా. చూసుకుంటే మొన్న విద్యుత్ ఛార్జీలు ధర్నా అన్నాడు, రైతుల కోసం ధర్నా అన్నారు. ఏమైంది? రైతుల కోసం ధర్నా అని చెప్పి గతంలో ఏమైంది? ఆ రైతుల కోసం అండగా ఉండటం మానేసి ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో కూర్చున్నాడు. ఈ ధర్నా కూడా, ఇది కరెంటు ఛార్జీల ధర్నా కూడా సేమ్ అంతే, అక్కడక్కడ నలుగురు మెరిచారు. ఇక జగన్మోహన్ రెడ్డి రాకతో మొత్తం జగన్మోహన్ రెడ్డి ఊతం వల్ల ఈ సూపర్ డూపర్ సక్సెస్ అయిందని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీలు పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రోగ్రాంలో హైలైట్ చేశారు. కానీ ప్రజల్లో మాత్రం స్పందన ఉందంటే ప్రజల్లో జీరో.
ఒక పక్కన కూటమి ప్రభుత్వం ప్రజల్ని ఎలా ఆకట్టుకోవాలో ప్రభుత్వానికి తెలుసు, కూటమి ప్రభుత్వానికి. ఆ పైగా టీడీపీ పార్టీ కార్యకర్తలకు ఎప్పటికీ అండగానే ఉంటుంది. ఈ కార్యకర్తలు గ్రామ స్థాయి దగ్గర నుండి మండల స్థాయి దగ్గర నుంచి జిల్లా స్థాయి వరకు ప్రతి ఒక్కరు యాక్టివ్గా పనిచేస్తారు. ప్రత్యర్థులకు ధీటుగా సమాధానం చెప్తూనే తమ యొక్క పార్టీ కోసం, తమ యొక్క పార్టీ ఏం చేయబోతుందో అనునిత్యం ప్రజల్లో మమేకమై ప్రజల్లో తిరుగుతూ తమ యొక్క పార్టీ గురించి ప్రజల్లో ప్రతిదీ విషయం తెలియపరుస్తూ ఉంటారు. సో మంచి జరిగిందా లేదా, జరుగుతుందా లేదా అవి కాస్త పక్కన పెడితే టీడీపీ పార్టీ గురించి తమ యొక్క కార్యకర్తలు అంతగా కష్టపడతారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఆ యొక్క కార్యకర్తలు ఎవ్వరూ చేసేవాళ్ళు లేకపోవడం, జగన్మోహన్ రెడ్డి మాత్రం పైనుండి ఆదేశాలు జారీ చేస్తారు తప్ప కింద స్థాయి నాయకుల దగ్గరికి ఆ మోటివేట్ చేసి వాళ్ళు పంపించే వరకు జగన్మోహన్ రెడ్డి మాత్రం ముందుకు రాడు. అయితే ఇక్కడ టీడీపీ పార్టీ మాత్రం బలం పుంజుకుంటమే కాకుండా, ఓటమి నుండి పాఠాలు నేర్చుకోవడమే కాకుండా ఈ రోజున గెలిచిన తర్వాత కూడా ప్రజల్లో తిరుగుతూ chandrababu naidu గారు కూడా ఏం చేస్తున్నారండి, ఒకటవ తారీఖు వస్తే ఫంక్షన్లో ఏదో ఒక నియోజకవర్గానికి వెళ్ళడం, ఆ నియోజకవర్గంలో ఆ యొక్క ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటాం, అక్కడ అనేక మంది ఫంక్షన్లు స్వయంగా chandrababu naidu గారి చేతులతో ఫంక్షన్లు పంపిణీ చేయడం ఇప్పుడు కూడా పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి ప్రజలకి కూటమి ప్రభుత్వం అండగానే ఉంటుంది. ఈ చాలా విషయాల్లో ఈ రోజున ప్రభుత్వ నాయకుల్లో పద్ధతులు మారాయి. ప్రతి నాయకుడు కూడా ఈ రోజున డోర్స్ అన్ని ఓపెన్ చేసి కూర్చున్నారు. ప్రజా సమస్యలు తీర్చే విధంగా ప్రతి నాయకుడు ముందస్తు విధంగా ఉన్నారు. గతంలో ఇలా ఉందంటే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే గెలిచామా చూద్దాంలే చేద్దాం అన్నట్టు చేతులు దులిపేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఎమ్మెల్యేలు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి సమస్య తీర్చే విధంగా ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి టైంలో పార్టీని బలోపేతం చేసుకోవడం అంటే కాస్త ఆలోచించాల్సిన పని. సో ఏదైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఈసారైనా సరే కార్యకర్తలు గుర్తుకొచ్చారంటే అందుకు సంతోషం. కార్యకర్తలు కాస్త ఆనందం వ్యక్తం చేయొచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీలో అత్యంతంగా నష్టపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే. పార్టీ జెండా మోసే కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదంటే పరిస్థితులు ఏ రకంగా ఉన్నా ఒకసారి చూడండి. ఈరోజు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చాలామంది అభిమానులు ఉన్నారు. కానీ ఆ అభిమానం అభిమానంగా ఉండడం తప్ప జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి అండగా ఉండే దాఖలాలు అయితే లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యన చూసుకుంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అరెస్టులు చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చెప్పి వాళ్ళు విస్తృత స్థాయిలో ఎంత దారుణంగా తిట్టారో. ఈ రోజున కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు తోడుగా ఉండలేకపోతా ఉన్నాడు? నా పార్టీ కార్యకర్తలు నేను అండగా అని చెప్పి ఎందుకు ముందుకు రాలేకపోతున్నాడు? ప్రెస్ మీట్ పెడితే సరిపోద్దా? ఆ కుటుంబాలకి వెళ్ళి నాలుగు మాటలు చెప్పొద్దు, అన్నా నీకు తమ్ముడు నీకు నేను అండగా ఉన్నాను, అన్నా నీకు అండగా ఉన్న చెల్లి నీకు తోడుగా ఉంటానని చెప్పి మైకులు ముందు చెప్పడం కాదు, వాళ్ళ కుటుంబాన్ని సందర్శించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము అండగా ఉన్నామని చెప్పి మీరు చెప్తే ఇంకా భరోసా ఇస్తే కార్యకర్తలు కూడా మేము అన్నట్టు తిరుగుతారు కదా. ఇలాంటి ఏం లేదు. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను ఉద్దేశించి ఎంత నిర్ణయం తీసుకున్నంటే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. సో రాబోయే రోజుల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే ఎదురు చూడాలి.